విజయనగరం జిల్లా కురుపాంలో మంత్రి సంధ్యారాణి వ్యాఖ్యలపై మాజీ డిప్యూటీ సీఎం పుష్ప శ్రీవాణి తీవ్రస్థాయిలో స్పందించారు. మంత్రి స్థానంలో ఉండి విద్యార్థులకు జ్వరం వస్తే నేనేం చేయాలి అనే వ్యాఖ్య బాధ్యతారహితమని ఆమె విమర్శించారు. గిరిజనుల పట్ల విచక్షణ కోల్పోయి అధికార మదంతో మాట్లాడారని దుయ్యబట్టారు. గిరిజన విద్యార్థుల పట్ల మంత్రికి బాధ్యత లేదా అంటూ ప్రశ్నించిన పుష్ప శ్రీవాణి ఆమె మాటల్లో అహంకారం, చేతకానితనం, అసమర్థత స్పష్టంగా కనిపిస్తున్నాయన్నారు. ప్రజాప్రతినిధిగా సంధ్యారాణి తక్షణం క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఇక్కడ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటి అని అంటే, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి అలాగే women and child welfare minister అయినటువంటి గుమ్మడి సంధ్యారాణి గారు బాధ్యత లేకుండా గిరిజన పిల్లలను ఉద్దేశించి, గిరిజన సమాజాన్ని ఉద్దేశించి బాధ్యత లేనటువంటి మాటలు మాట్లాడినటువంటి ఆవిడ వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తూ గుమ్మడి సంధ్యారాణి గారు మాట్లాడుతూ, విద్యార్థులకి జ్వరాలు వస్తే నా బాధ్యత, లేకపోతే ఎవరికి జ్వరం వచ్చినా నాదా బాధ్యత అని చెప్పేసి ఆవిడ ఒక మంత్రి స్థాయిలో ఉండి, గౌరవప్రదమైనటువంటి మంత్రి పదవిలో ఉండి, సంబంధిత శాఖ అయి ఉండి విచక్షణ కోల్పోయి పదవి అనే అహంకారంతో, అధికార మదంతో ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు చాలా దురదృష్టకరం. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, మీరు గిరిజనురాలు, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి అన్నది మర్చిపోయి మాట్లాడారా? లేకపోతే గిరిజన సంక్షేమ స్కూల్స్, ట్రైబల్ వెల్ఫేర్ అన్ని స్కూల్స్ కూడా అందులో ఉన్నటువంటి విద్యార్థులు కానీ వాళ్ళకి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు కానీ ఎదురైతే మీకు బాధ్యత లేదా? అంటే గిరిజన విద్యార్థులకి హెల్త్ ఇష్యూస్ వచ్చినా లేకపోతే వాళ్ళకి ఏమన్నా కష్టం వచ్చినా మీది బాధ్యత కాదా? అయితే ఎవరిది బాధ్యత చెప్పండి పోనీ, ఎవరిది బాధ్యత? మీది కాదా? ప్రభుత్వానికి కాదా? మంత్రి అంటే ఏంటి? Part of the government. సంబంధిత శాఖ మంత్రి అయి ఉండి నాదా బాధ్యత అంటారు.